అన్నాక వీడిని కట్టి ఫస్ట్ మా ఇంటాయన పడిపోయింది ఏటు, నడుము పైన పడే కాలికి మా ఇంటాయన కింద పడిపోయినాడు. కట్టెత్తుకొని రెండు చేతులు ఇట్టనే కాలికి నేను ఈ చెయ్యి ఇట్టనే, ఈ చెయ్యి కూడా ఇటు ఎత్తే కాలేదు, ఏటు పడిపోయింది నా ఏటు. అప్పటికి అప్పటికి ఇద్దరు పక్క పెట్టుకుంటున్నా తలడు. ఇంకొకటి పేరు ఏం పేరు మా వాడి పేరు ప్రకాష్. నలుగురు మమ్మల్ని ఇద్దరిని లారీ కిందకి లాక్కొని మూసినారన్న. మేమేమన్నా అయిపోతే నా బిడ్డలకు, వీని చిన్న బిడ్డలన్నా మేమేమన్నా చేసేది? నా మాకు ఎట్లా న్యాయం చేయండి అన్నా. మేము బిడ్డలు పెట్టుకున్న వాళ్ళమన్నా. తిరుపతిలో ఉన్న పెట్టను, పలమనేరులో ఉన్న పెట్టను చేసినారు. మేము కష్టపడి తినే వాళ్ళు మా కడుపులు కొడుతున్నారన్నా. ఇప్పుడు అన్ని చేస్తున్నారు కదా ఊర్లో. బంగారు అమ్మే వాళ్ళు ఏం చేసినారు? మందులు అమ్మే వాళ్ళు ఏం చేసినారు? బెల్ట్ షాప్ పెట్టుకున్న వాళ్ళు ఏం చేసినారు? మేము కూలి చేసుకొని తింటున్నాం. నా మొగుడు ఒక జాగాలో, నా బిడ్డ ఒక జాగాలో కష్టపడుకొని మా కడుపు పోసుకుంటున్నాం. మా మీదకి వస్తున్నారన్నా. వాళ్ళు బాగుపడతారా? వాళ్ళకి దేవుడు శిక్షించడా? వాళ్ళు నోరు కొట్టడా? మమ్మల్ని చంపే కారణం ఏమున్నది అందరూ మనం అడగాలన్నా. మమ్మల్ని ముగ్గురిని కట్టు అంటున్నారు కదా, మేమేం తప్పు చేసినామో నిరూపించుకోను, లేదంటే వాళ్ళు మనం చంపేయాల.
నా పేరు దిలీప్ నా, మాది గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ. మా భార్యది ఊర్లో ఫంక్షన్ ఉంటే వచ్చినాం ఇంటికాడికి. వచ్చింటే పాల ప్యాకెట్ తీసుకుని రమ్మంటే అంగడి దగ్గరికి వచ్చిన, ట్యాంక్ దగ్గరికి. అంగడి దగ్గర పాల ప్యాకెట్ తీసుకుంటా అంటే వాడు శివ అనే వ్యక్తి వచ్చి నేరుగా శివ ప్రకాష్ బండిలో వచ్చి వెనకాల నుంచి గుద్దేసినారు నన్ను. గుద్దేసి నువ్వు రవేనని వాళ్ళని అడగకుండా ఊర్లోకి ఎట్లా వస్తావు అని రాడ్ ఎత్తుకొని కొట్టినారు. నడుము పైన ఏకరా కొట్టినారు. నేను మా ఇంటికి వస్తే ఏం తప్పు అని అడిగితే కూడా నువ్వు రాకూడదు ఊర్లోకి, మాకు అమరన్న చెప్పినాడు అని చెప్పి చెప్పి ఆయన పేరు చెప్పి చెప్పి కొట్టినాడు వాడు. అందరినీ కొట్టినాడు, మా నాన్న కొట్టినాడు, నన్ను కొట్టినాడు. వెనకాల నుంచి వచ్చి ఈడ్చి ఈడ్చి కొట్టి మళ్ళీ వాళ్ళు ప్రకాష్ వీళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు వచ్చి పట్టుకొని ఉంటే కొట్టినారు నా వాళ్ళు.
ఎవరెవరికి గాయాలైంది?
నాకు తలకు తగిలింది, నడుము దగ్గర రాడుతో కొట్టాను అన్నవాడు. మళ్ళీ మా నాన్నకి తలకు కొట్టినాడు, మళ్ళీ ముక్కు దగ్గర అంతా కూడా తగిలింది,
నడుము కూడా ఏమైందా?
ఈడ తగిలింది.
మీకు గతంలో వ్యక్తిగత గలాటాలు ఉన్నాయా?
నాకు వాళ్ళకి ఎవరు, నేను అసలు ఎవరు గలాట్లకి పోలేదు నా, వాళ్ళకి నాకు ఏం గలాట్లే లేవు. ఊర్లో మీరు ఎవరన్నా పోయి ఊర్లో ఎవరు ఎట్లా అని కూడా విచారించండి, ఊరందరూ భయపడుతున్నారు వానికి. ఏమన్నా మాట్లాడితే మీపై ఆ రోజు గలాట జరిగేటప్పుడు అడ్డుకునేకి వచ్చిన వాళ్ళని కూడా కొడతా, మీ నెక్స్ట్ మీరే, నెక్స్ట్ మీరే అంటా అంటే అందరూ భయపడిపోయి చాలా మంది ఉన్నారు. ఆ అబ్బాయి పైన అయితే ఫుల్ కేసులు అన్నీ ఉన్నాయి, అబ్బాయి పైన ఉండదు, వాళ్ళ పైన అందరి పైన ఉంది.
బండి.
300 మీటర్లు సిఐ పోలా.
మాట్లాడొద్దండ.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే నిన్న రాత్రి గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీలో దాడి జరిగిందో, వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే పరామర్శించి ధైర్యం చెప్పి నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు అధికారం ఉందని మీరు బలంగా రోడ్ల మీదకి వచ్చి, ఇండ్ల మీదకి వచ్చి ఏదైతే దౌర్జన్యాలు ఆర్భాటాలు చేస్తున్నారో వారందరికీ కూడా గుర్తుపెట్టుకోండి. గడిచిన 5 సంవత్సరాలలాగా ఇంకో మా అధికారం వచ్చినప్పుడు అలా ఉండబోం మేము కూడా. ఎవరైతే మా కార్యకర్తని ఒక దెబ్బ కొట్టాడో దానికి అదనపుగా ఇంకా 2 దెబ్బలు, అంటే మొత్తం 3 దెబ్బలు పడతాయి, గుర్తుపెట్టుకోండి. అనవసరంగా కావాలని మీరే మీదకి తెచ్చుకుంటున్నారు. దానికి ఒత్తాసుగా ప్రోత్సహిస్తున్నటువంటి పోలీస్ శాఖకు కూడా నేను ఒకటే ఒకటి కోరుకుంటున్న, పోలీస్ శాఖ, మీ శాఖ కీలకంగా ప్రజలను కాపాడటానికే వ్యవస్థలో ఒక భాగం. అటువంటిది మీరే ప్రోత్సహించడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను పోలీస్ వ్యవస్థకు, పోలీస్ అధికారులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది మంచిది కాదు. దీన్ని ప్రోత్సహించడం వల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. రేపు పొద్దున్నే ఈరోజు దెబ్బతిన్నోడు ఎవరు కూడా ఊరికే ఉండరు, ఓపికగా ఎదురు చూస్తూ ఉంటాడు. వాడికి అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. పాము పొగ పట్టినట్లు పడతారు, ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తింటారు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా గతంలో కూడా చెప్పింది ఒకటే, నేను ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకు మీరు ఏదైనా మంచి చేయాలనుకుంటే చేసి చూపించండి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తల మీద, నాయకుల మీద మీరు ఒత్తిళ్లు తీసుకొని రావటమే పనిగా పెట్టుకోవడం అనేది తప్పు అని కూడా మరీ మరీ తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టకపోతే నేను చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, నేను SP గారితో కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. పోలీసు వారుగా నా చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడలేదు అంటే ఇంకా మేమే రోడ్లకు రావాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తీసుకురావద్దు అని నేను పోలీస్ శాఖకు హెచ్చరిస్తా ఉన్నాను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక రౌడీ షీట్ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి కత్తులు రాడ్లతో తీసుకెళ్ళి కొట్టి దౌర్జన్యంగా నిన్ను ఎవడ్రా ఊర్లోకి రమ్మన్నాడు అంటే ఇది వ్యవస్థ ఎక్కడికి వెళ్తున్నాం మనం? అంటే వాడి సొంత ఇంట్లో కూడా వాడు ఉండటానికి వీల్లేదా? అంటే కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. అధికారాలు ఏవి శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడు కూడా ఎవరికి శాశ్వతం కాదు. చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుని ఆయన కానీ 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం ఉండలేడు. ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. గత 5 సంవత్సరాల్లో కూడా మా అధికారం ఉన్నప్పుడు మేము ఎవరి మీద కూడా ఇలాంటి దాడులు చేసేటువంటి దాఖలాలు లేవు. ఉంటే మీరు నిరూపించండి. ఈరోజు మీ అధికారం ఉంది, మీరు చెప్పండి, పలానోడి మీద మీరు దౌర్జన్యంగా దారుణాలు చేశారు, లేదా ఒకరిని కొట్టామనో లేకుంటే ఒకరిని చంపడానికి పోయామనో ఎక్కడైనా ఉంటే మీరు నిరూపించండి. అంతేకాని తప్పు చేసిన వాడికి శిక్ష విధించండి, ఒప్పుకుంటాం. అంతేకాని ఇలాంటి రౌడీ మూకలను పెట్టుకొని ఇలా బెదిరించి మీరు పరిపాలన సాగించాలంటే అది మంచిది కాదు అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఏదైనా నా కార్యకర్తలు, మా పార్టీ శ్రేణులకు చిన్న దెబ్బ తగిలినా దానికి అంతకంత అనుభవిస్తారు, వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి.
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
సముద్రపల్లికా?
అవునా, సముద్ర.
ఏ నరేష్ గా.